మొత్తం మనం ఒకసారిగా ఇక్కడ చూసుకున్నట్లయితే యాభై నాలుగు మంది కార్పొరేటర్లు ఉన్న ఆ నెల్లూరు కార్పొరేషన్ కి మరికొద్ది సేపట్లో డిప్యూటీ మేయర్ ఎన్నిక ప్రారంభం కాబోతుంది. అయితే వీరిలో డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ రాజీనామాతో ప్రస్తుతానికి యాభై మూడు మందిగా ఇక్కడ మేయర్తో పాటు కార్పొరేటర్ ఉన్న పరిస్థితి. అయితే మేయర్ కూడా తటస్థంగా ఉండబోతుందని చెప్పేసి మనకి ఇప్పటి వరకు ఉన్న సమాచారం. దీంతో మొత్తం కూడా ఇప్పటి వరకు మనకున్న సమాచారం ప్రకారం మనం ఒకసారిగా చూసుకున్నట్లయితే టీడీపీ నుంచి నలభై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ తాసిన్ ను డిప్యూటీ మేయర్ పార్టీ ప్రస్తుతానికి బీఫామ్ ఇచ్చి ఎంపిక చేయగా, అయితే వైఎస్ఆర్సీపీ నుంచి నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ కర్ముల్లాకు బీఫార్మ్ అందించారు. అయితే ఇద్దరు కూడా ఆ మైనార్టీలు కావడం ఇక్కడ కొంత గుర్తించాల్సిన విషయం. అయితే ఇప్పటి వరకు సమాచారం ప్రకారం ముప్పై తొమ్మిది మంది కార్పొరేటర్లు ఆ టీడీపీ వైపు ఉండగా ఆ పన్నెండు మంది కార్పొరేటర్లు వైసీపీ వైపు ఉన్నట్టు మనకు ఒక సమాచారం అయితే అందుతుంది. అయితే ఈ పన్నెండు మంది వైసీపీ కార్పొరేటర్లు కూడా ఇక్కడ జరిగే ఎన్నికల్లో ఆ చేతి వాళ్ళ అభిప్రాయాన్ని ఎన్నికకి తెలిపే విధానం ఉంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఎన్నికలో ప్రాధాన్యత సంతరించుకుంది. మరొక పది నిమిషాలు, పది యాభై అయింది, పదకొండు గంటలకి ఈ ఎన్నిక ప్రారంభం కాబోతుంది. నెల్లూరు జాయింట్ కలెక్టర్ దీనికి ఆ ప్రత్యేక అధికారిగా నియమించబడ్డారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే జరుగుతున్న ప్రచారం చూసుకున్నట్లయితే ఆ టీడీపీ మాత్రం ఆ ఘంటాపదంగా ఇప్పటికే చెబుతూ ఉంది. ఆ ఏమనంటే డిప్యూటీ మేయర్ ఎన్నిక ఆల్రెడీ జరిగిపోయింది, తహసీన్ ఆల్రెడీ ఆ డిప్యూటీ మేయర్గా కూడా ఆమెకు మేము శుభాకాంక్షలు తెలిపాం. కాకపోతే నామమాత్రపు ఎన్నిక అని మాత్రం ఒకవైపు టీడీపీ చెబుతుంటే వైసీపీ మాత్రం ఆ విప్పు జారీ చేసే అవకాశం ఉంది, అనర్హత వేటు వేసే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా ఆ ఒక వాదన తీసుకొని వస్తుంది. అది ఏది ఏమైనప్పటికీ కూడా ఒక పదిహేను నిమిషాల్లో ఆ నెల్లూరు కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ ఎన్నికైతే ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ ఎమ్మెల్సీ భరత్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు కూడా ఇక్కడికి చేరుకోగా టీడీపీ కార్పొరేటర్లు కూడా చేరుకున్నారు. అయితే ఈ ఎన్నికలో ఇటు రూరల్ ఎమ్మెల్యేకి, అదేవిధంగా పురపాలక శాఖ మంత్రి, సిటీ ఎమ్మెల్యేగా ఉన్న నారాయణకి ఎన్నికలో పాల్గొనే అవకాశం ఉన్నప్పటికీ వారు వన్ సైడ్ ఎన్నిక కాబట్టి పాల్గొన్నారని చెప్పి కూడా మనకి ఇక్కడ కొంతమంది టీడీపీ వర్గాల ద్వారా మనకి ఇప్పటి వరకు సమాచారం అయితే అందుతుంది. ఎటు తిరిగి ఇక్కడ కూడా మనం కార్పొరేషన్ కార్యాలయం పరిధిలో చూసుకున్నట్లయితే ఆవరణలో మొత్తం టీడీపీ లీడర్లే ఒక కోలాహలంగా కనిపిస్తుంది. ఈ నామమాత్రపు ఎన్నిక అని చెప్పేసి మనతో ఇప్పటికే కొంతమంది మాట్లాడున్నారు. తర్వాత కూడా మనతో ఆ మరి కొంతమంది మాట్లాడడానికి కూడా మనం ఇక్కడ కార్పొరేషన్ కార్యాలయం ప్రజెంట్ ఉన్నాం.
కరెక్ట్ గా పదకొండు గంటలకి డిప్యూటీ మేయర్ ఎన్నిక ప్రారంభం కాబోతుంది. ఇక్కడ మేయర్ తటస్థంగా ఉంటున్నారు అని చెప్పి ఒక వాదన వింటున్నాం. అయితే మేయర్ వైసీపీ డిప్యూటీ మేయర్ కి మద్దతు తెలుపుతారా, టీడీపీ డిప్యూటీ మేయర్ అభ్యర్థికి మద్దతు తెలుపుతారా అనేది కూడా కొంత ఆసక్తికరమైన విషయంగా మనకి ఇక్కడ జరుగుతుంది. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ ఆయన ఆల్రెడీ విప్ గురించి ఆ పదే పదే చెప్తున్నారు. నామమాత్ర ఎన్నిక ఇప్పటికే టీడీపీకి సంబంధించిన తాసిన్ డిప్యూటీ మేయర్ గా ఎన్నికయ్యారు. మేము అభినందనలు కూడా తెలుపాం. కాకపోతే ఆ నామమాత్రం ఎన్నిక జరగాలి రూల్స్ ప్రకారం కాబట్టి మేము చెప్తున్నాం. సార్ శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడండి. సార్ చెప్పండి, టీడీపీ అయితే పూర్తిగా కాన్ఫిడెంట్ గా చాలా ఆహ్లాదంగా ఉంది. వైసీపీ విప్ అని ఒక పదంతో ఇప్పుడు కూడా మీరు విప్ అని వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు, అసలు ఏంటి
ఏమండి, యాభై నాలుగు నలభై ఒకటి మాకున్నాయి. విప్పు లేదు, పప్పు లేదు. విప్పు జారీ చేసేటటువంటి బలగం వాళ్ళకి లేదు. వాళ్ళకి అపోజిషన్ లీడర్ ఉండేటటువంటి అర్హత లేవు, తక్కువ ఉండే, వన్ బై థర్డ్ లేదు. విప్పు లేదు, పప్పు లేదు. ఆ రోజు వాళ్ళకే వాళ్ళు నెల్లూరులో ఈ ఈ పార్టీ వైసీపీ పార్టీ విధ్వంసం పార్టీ అని చెప్పి వాళ్ళే ఒక బోర్డు పెట్టుకుని మేము చేరుతాం మేము చేరుతాం అన్నారు. ఆ నారాయణ గారి నాయకత్వంలో అయితే పనిచేయగలం అని చెప్పి నెల్లూరు టౌన్లో చేరారు. అదే సీతారెడ్డి నాయకత్వంలో అయితే మేము ఉండగలం అని చెప్పి రూరల్లో చేరారు. ఎవరు మేము బలవంతం చేయలే. ఆ పార్టీ వేస్ట్, ఇంకా రాదు ఈ జన్మకు అనుకున్నారు. అభివృద్ధి జరగాలంటే నారాయణ గారు, ఇటు సీతారెడ్డి గారు అని వాళ్ళు చేరారు. దాదాపు వాళ్ళు వాళ్ళే వచ్చారు. ఈరోజు బెంబేలు ఎత్తిపోయిన వైసీపీ ఏదేదో మారుతుంది. ఉప్పు లేదు, పప్పు లేదు, మీకు ఇప్పు జారీ చేసేటటువంటి అర్హత కూడా అని సీట్లు కూడా మీకు లేవు. మీ పార్టీ మరో ఇరవై ఐదేళ్ళు ఇంక రాదు, వచ్చే ప్రశ్నే లేదు. కాకాణి గారు అదే రకంగా మీరు మాట్లాడారు నిన్న, మీరు చంద్రశేఖర్ రెడ్డి, నారాయణ గారు మారువేషంలో బొమ్మని ఆయన తెలుస్తుంది, ఆయన పట్ల ప్రజలు ఎట్లున్నారని. నేను చెప్తున్నా, అతి త్వరలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరులో నారాయణ నాయకత్వంలో చేయబోయేటటువంటి పనులు, రూరల్లో మా సీతారెడ్డి నాయకత్వంలో చేసే పనులు చూసి మీరు మారువేషంలో తిరగాలి ఇంకా. ఎందుకంటే మీరు మారువేషంలో తిరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలు ఇంకా ఇంకా తెలుగుదేశాన్ని విమర్శిస్తే వినే పరిస్థితులు లేరు, మిమ్మల్ని తరుముకునే రోజులు వస్తాయి. అందుకని మేము కాదు మారువేషం తిరగాల్సింది, మీరు అది గుర్తుపెట్టుకోండి. ఇంక మరో ఇరవై ఐదు సంవత్సరాలు మీరు అధికారం వచ్చేది లేదు, మా చొక్కాలు ఇప్పేది లేదు, మీ చొక్కాలు మీరు ఇప్పుకొని ఇంట్లో కూర్చోండి.
సార్? అయితే వైసీపీ వైపు ఉన్న పన్నెండు మందిలో కూడా కొంతమంది టీడీపీ వైపు మొగ్గు చూపుతారని కూడా కొంతమంది టీడీపీ నాయకులు చెప్తున్నారు. దాని మీద మీరేం చెప్తారు?
మళ్ళీ అడగండి.
వైసీపీ వైపు ఉన్న పన్నెండు మందిలో కూడా మొత్తం వాళ్ళు మా మా వైపే ఉన్నారు. వాళ్ళు కూడా అభివృద్ధి కోసం, డివిజన్ల అభివృద్ధి కోసం మాతో నడవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఎన్నిక ద్వారా అది తెలుస్తుందని కూడా ఒక వాదన వినిపిస్తుంది.
అంటే ఇప్పుడు వాళ్ళు కూడా చాలా మంది మా పార్టీలో చేరాలన్నారు. మీకు ఇందాక చెప్పాను కదా, నారాయణ గారు, సీతారెడ్డి గారు టౌన్లో వాళ్ళు చేసేటువంటి పనులు, వాళ్ళ కార్యకర్తలు చేసే పనులు వాళ్ళు ఆకర్షితులు అవుతున్నారు. కానీ ముందు మేము చేరలేకపోయాము, ఎప్పుడు చేరాలని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వీళ్ళకి ఒక్కరు మిగలరు, ఇంకా జనం మిగలరు, ఇంకా వైసీపీ పార్టీ ఖాళీ.
ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీలో ఎవడు ఉండడు. లాస్ట్ మిగలబోయి జగన్మోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లెక్క పెట్టుకోవచ్చు. ఆయన తర్వాత ఇక్కడ వచ్చి కాకాని గోవర్ధన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, ఈ నలుగురే మిగులుతారు. వాళ్ళ సొక్కాలు వాళ్ళు ఇప్పుకుని ఇంట్లో కూర్చోవాల్సింది.
ఇది పరిస్థితి. నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చెప్పేది ఏంటంటే, అభివృద్ధి కోసం రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డితో అదేవిధంగా ఆ మంత్రి నారాయణతో కలిసి నడిచేందుకు ఈ ఎన్నికకు ముందే ముప్పై తొమ్మిది మంది కార్పొరేటర్లు టీడీపీలోకి చేరారు. ఇప్పుడు ఎన్నిక అనివార్యమైంది కాబట్టి నామమాత్రంగా జరుగుతుంది. ఆ పూర్తిగా కూడా వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. విప్పు లేదు పప్పు లేదని ఒక వ్యంగ్యాస్త్రం కూడా ఆయన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి మనతో చెప్పిన పరిస్థితి చూస్తున్నాం. అయితే పదకొండు టైం ప్రారంభం కాబోతుంది. మరి కొద్దిసేపట్లో ఆ ఎన్నిక ప్రారంభం కాబోతుంది. జాయింట్ కలెక్టర్ కార్తీక్ అధ్యక్షతన ఆ deputy Nellore corporation deputy mayor ఎన్నిక కొనసాగబోతుంది. ఇది నెల్లూరు కార్పొరేషన్ దగ్గర తాజా పరిస్థితి.
నేను ఒకటి చాలా మంది నాయకులు.
ఓ శరత్ బాబు.
గుళ్ళో అన్న మున్సిపల్ ఆఫీస్ వస్తాం మేము ఆడికి వస్తే ఏడా ఉన్నా ఒకటేనన్నా అయిపోవచ్చు, త్వరగా రండి. అయితే లోపల పోయిందా? గుళ్ళో ఉన్నాడు. ఏమో ఏ గుడికి పోయాడు? భాస్కర్ రెడ్డి అదే చెప్పురా మాటలు తొడగొట్టలే.
మీరు మాత్రం ఫోన్ చేయండి.
భాస్కర్ రెడ్డి చెప్పింది లేదా?
అయ్యో బ్లూటూత్ లో ఉంది, తీసేయనా?
సురేష్ రెడ్డి స్కూల్లో స్కూల్ కాడ గొడవ జరుగుతుంది. మనం వచ్చి అందరూ ఉన్నాం కదా ఈడోళ్ళ తెలుగు అమ్మా మా నిన్ను చూడలేదు. లేకపోతే అదో
ఏమంటానా?
ఏడు నిమిషాలు వచ్చింది కదా, టెన్షన్ పోదాం లోపల అయిపోయిందా?
లోపలికి పోదాం.
చెప్పుకోవాల్సింది మనం. సిగ్నల్ లేదు, వాయిస్ రావడం లేదు. అందరూ లోపలికి వెళ్ళారు. ఒకసారి లోపలికి వెళ్ళి చూసి వచ్చి బయటకు వచ్చి మళ్ళీ చెప్పేస్తాం పది నిమిషాలు. ఇంక ఎవరు లేరు, ఎవరు అందరూ వెళ్ళిపోయారు లోపలికి. పదకొండుకి స్టార్ట్ కదా, ఎవరు అసలు ఖాళీ. మీరు ఆల్రెడీ లైవ్లోనే ఉంది కెమెరా చూడండి అన్న. ఇప్పుడు అందరు లోపలికి వెళ్ళిపోయారు అన్న, ఎవరు లేరు ఇక్కడ. ఎంట్రీ లేదు కెమెరా లోపలికి. మేము లోపల పోయినా మళ్ళీ కావాల్సింది ఇస్తాము. దీన్ని ఆపమని చెప్పండి. వెంటనే రెండు మూడు నిమిషాలు ఏముంది, అయిన తర్వాత మీద
అందరు అందరు డాన్స్ అనేది అందరు చేస్తుంది.
వేరే అయిపోయింది.
అదే లోపలికి వెళ్తుంది. లోపల అసలు ఇట్టు రాదు, ఫోన్లో రావు. లోపల పోతే
సరే నా
లోపల పోతే ఫోన్లో రావన్నా?